రామరాజు నర్మదా సాగర్ల విషయంలో మాట్లాడిన మాటలైతే ప్రతి ఒక్కరికి కోపం తెప్పించేలా ఉంటాయి. ఆఖరికి వేదవతి కూడా ఏంటండి అలా మాట్లాడతారు, ఏదో కొడుకు కోడలు సంతోషంగా గడపడానికి వెళ్ళుంటారులని అనుకోవచ్చు కదా, దానికి ఎందుకు ఇంత పెద్ద సీన్ చేస్తున్నారు అన్నట్టు కూడా మాట్లాడుతుంది. అయితే మిగిలిన కొడుకులతో ఇద్దరితో పోల్చుకుంటే సాగర్ చాలా భయపడుతూ ఉంటాడు అనమాట వాళ్ళ నాన్నతో. వాళ్ళ నాన్న కొట్టడానికి కూడా వెళ్తుంటే భయపడి చిన్నపిల్లలాగా వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే నర్మద చాలా మంచి క్యారెక్టర్ అసలు ఈ అమ్మాయిదైతే. వాళ్ళ మామయ్య అన్ని తిట్లు తిట్టినా మీరు అబద్ధం చెప్పి సరదాల కోసం అన్నట్టు వెళ్ళారు ట్రైనింగ్ అని పేరు చెప్పానైతే అన్నా కూడా లైట్ తీసుకుంటుంది అనమాట. పోనీలే మా మామయ్య కదా పెద్ద ఆయన కదా ఒక మాట అన్నాడులేని. కానీ విషయం తెలిసిన తర్వాత అంటే శ్రీవల్లియే ఫోటోలు చూపించి కావాలని రెచ్చగొట్టి ఆయన అలా మాట్లాడించేలాగా చేసింది అని తెలియడంతో ఇక శ్రీవల్లి మీద గొడవకి వెళ్తుంది. నా విషయంలో కానీ వస్తే ఊరుకొని నేను పళ్ళు రాలు కొట్టేస్తాను అది ఇది అని మాట్లాడుతుంది. ఏంటి పెద్దదానని కూడా చూడకుండా నువ్వు నన్ను పళ్ళు రాలు కొడతానంటావా అన్నట్టు మాట్లాడుతుంది. ఇక వేదవతి వాళ్ళిద్దరిని సర్ది పెట్టాలని చూస్తే ప్రేమ ఉండి వాళ్ళిద్దరు గొడవ పెట్టుకొని అండి అక్క బాగా బుద్ధి చెప్పాలి, లేదంటే శ్రీవల్లి ప్రతి ఒక్క విషయంలో ఇన్వాల్వ్ అవుతున్నట్టు చెప్తుంది. కానీ ఇంకా వేదవతి వెళ్ళేసరికి వాళ్ళిద్దరు బాగా తిట్టుకొని మీరు అంతేలేండి, ఆమంటే మీకు ఇష్టమైన కోడలు అని ఒకరు, మీకు ఇష్టమైన కోడలు అని ఒకరు అన్నట్టు మాట్లాడతారనమాట. ఇక ఈ ధీరజ్ ఇంట్లో జరుగుతున్న గొడవలకి ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళ నాన్న మాట్లాడిన మాటలు, మీ మీద మీ నెత్తి మీద రూపాయి పెట్టిన అర్ధ రూపాయికి కూడా కొనరు అన్నట్టు. ఇక మా నాన్న చెప్పినవి నిజమే కదా, మేము బాధ్యతగా ఉండాలి, బయటికి వెళ్తే రామరాజు కొడుకులను కాకుండా మాకంటూ ఒక ఐడెంటిటీ ఇండివిజువాలిటీ ఉండాలి అన్నట్టు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అయితే కోపంగా ఉన్నాడు, ఏదో ఆలోచిస్తున్నారు, మూడీగా ఉన్నాడని ప్రేమ తనని డైవర్ట్ చేయడానికి అన్నట్టు చిప్స్ తీసుకొచ్చుకొని తింటూ ఉంటుందన్నమాట. సౌండ్ లేకుండా తినలేవా అన్నట్టు మాట్లాడుతుంటే ఇది నా ఇష్టం, నేను ఎలా అయినా తింటాను నీకెందుకు అన్నట్టు మాట్లాడితే కోపం వచ్చి ఆ గిన్నెని పడేస్తాడనమాట. అప్పుడు బుంగమూత పెడుతుంది కోపంగా అలిగినట్టు. అప్పుడు ధీరజ్ ఉండి సారీ చెప్తున్నట్టు చెప్పి తనే తినిపిస్తాడనమాట. అప్పుడు ప్రేమగా నవ్వుతూ ఉంటుంది. ఎందుకు మీ నాన్న మాటలే ఆలోచిస్తున్నావు కదా అంటే, అవును కదా నిజమే కదా మా నాన్నవి కూడా, నాన్న మాట్లాడే ప్రతి ఒక్క మాటలో ఒక అర్థం ఉంటుంది, మేము బాధ్యతలు తెలుసుకోవాలని, మా అంతటి మేము ఎదగాలని, రేపు ఒక రోజు ఆయన ఉన్నా లేకపోయినా మేము సర్వైవ్ అవ్వాలన్నట్టు మా లైఫ్ని మేము లీడ్ చేయాలన్నట్టే కదా ఆయన ప్రయత్నిస్తూ ఉన్నాడు, నాకు అదే అర్థమైంది మా నాన్న తిట్లల్లో అన్నట్టు చెప్తాడనమాట. అప్పుడు ప్రేమ కూడా నువ్వు అప్పట్లా కాదు చాలా మంచిగా ఆలోచిస్తున్నావు, మీ నాన్న మాట్లాడే వాటిని బాధ్యతగా తీసుకుంటున్నావు, ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, ఎగతాళి చేస్తారు అని కూడా లేకుండా కష్టపడి పనిచేస్తున్నావు, ఖచ్చితంగా నువ్వు మీ నాన్న అంతటి వాడు అవుతాడు అన్నట్టు ఒక సపోర్ట్ ఇస్తుంది ప్రేమ కూడా.